ఏం చెప్పి నా చిన్న కొడుకు నా మాట వినకుండా చేశావే నువ్వు? ఎప్పుడూ నా మాటకి ఎదురు తిరగని వాడు ఈరోజు పెళ్లి వద్దు అని నా ముఖం మీదే చెప్పి వెళ్ళిపోయాడు. నా ఇష్టానికి వ్యతిరేకంగా నా పెద్ద కొడుకుని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలిగా వచ్చావు. అది చాలదు అన్నట్టు ఇప్పుడు నా చిన్న కొడుకు కూడా నా మాట వినకుండా అయిపోయాడు అని అత్తగారు శకుంతలాదేవి కోడల్ని తిట్టిపోస్తూ ఉంటుంది.
అయ్యో అత్తయ్య గారు, ఈ క్షణం వరకు నేను సంతోష్తో తన పెళ్లి గురించి మాట్లాడిందే లేదండి. అయినా సంతోష్ పెళ్లి చేసుకుంటే నాకు కూడా సంతోషమే కదా.
చాలే నీ నంగనాచి మాటలు. ఇవన్నీ నమ్మడానికి నా భర్తలాగా నీ భర్తలాగా నేను అమాయకురాల్ని కాను. నిజం చెప్పు, ఎందుకిలా చేశావు నువ్వు అని శకుంతలాదేవి తన పెద్ద కోడల్ని నిర్దాక్షిణ్యంగా తిడుతూ ఉంటుంది.